హాయ్, హలో, నమస్తే. Bharatha Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో Uttarkashi జిల్లాలో కుంభవృష్టి, దానివల్ల అక్కడ ఉన్న చాలా ప్రాంతాలు నీళ్లతో మయమైపోయాయి. చాలా అసలుకి ఇప్పుడు అలారమ్స్ మోగినా కూడా ఊర్లు ఊర్లే కొట్టుకుపోయాయి, తుడిచిపెట్టుకుపోయాయి అనే విషయం తెలుస్తూ ఉంది. చాలా తీవ్రమైన కుండపోత వాన అంటారు కదండి, కంటిన్యూస్ గా పడ్డం వల్ల ఏర్లు అన్ని కలిసి కొండల నుంచి కొట్టుకొని వచ్చి మరి ఊరికి ఊరే దడేలి అనే ఒక విలేజ్ మొత్తము కూడా కొట్టుకుపోయినట్టు తెలుస్తూ ఉంది. అసలుకు ఏం జరుగుతుంది Uttarkashi లో ఈ రోజు అసలుకు అనే విషయం అర్థం కాకుండా పోయింది. ఊర్లకు ఊర్లే కొట్టుకుపోవడం అనేది ఇక్కడ చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఊర్లు తుడిచిపెట్టుకుపోయాయంటే ఎంత తీవ్రత వర్షం ఉందో అనేది మీరు నా బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు. మెయిన్ గా ఏం తెలుస్తుందంటే ఇప్పటి వరకైతే 4 డెడ్ బాడీలు దొరికినట్టు తెలుస్తుంది. ఈ కొండల కింద ఏవైతే పల్లెటూర్లు ఉంటాయో ఆ కొండల మీద వచ్చే ఈ వాటర్ ని ఒక పర్టికులర్ సిస్టమ్ లేకపోవడం, వాటర్ సిస్టమ్ ప్రాపర్ గా లేకపోవడం వల్ల, తీవ్రమైన వర్షాలు కురవడం వల్ల ఈ వాటర్ అంతా కూడా వచ్చేసి ఇండ్ల మీద పడిపోయి మన్నుతో సహా వచ్చేసి ఊర్లు ఊర్లే కొట్టుకుపోయి తుడిచిపెట్టుకుపోయినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే 50 మందికి పైగా గాయాలు తగిలినట్టు తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా రక్షక స్థావరంలోకి చేర్చడం. ఇది మోస్ట్లీ గంగోత్రి ఏ రూట్ లో ఉన్న ఏరియా. ఇక్కడ అన్ని కొండలు ఉండడం వల్ల ఆ కొండల్లో వచ్చే వాటర్ అంతా ఊర్ల మీద పడిపోయి రాళ్ళన్ని పడిపోయి ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తూ ఉంది. ఈ రూట్ లో డేంజరస్ తెలుసు. కొండల కింద ఈ పల్లెటూర్లు ఉండడం వల్ల చాలా మందికి అయితే చాలా ఆస్తి నష్టం కూడా జరిగినట్టు తెలుస్తూ ఉంది. చాలా మంది తీవ్ర గాయాలైనట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళందరినీ ఇప్పటికే చాలా సేఫ్టీ ప్లేసెస్ తీసుకోవడం జరిగింది. తీవ్రమైన వర్షాల కారణంగానే ఇవన్నీ జరిగినట్టు తెలుస్తుంది. చాలా మందికి ఇప్పటికే గాయాలు జరగడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ముందు నుంచే జాగ్రత్త తీసుకోవాలి. బఫర్ జోన్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ Uttarkashi టౌన్ జిల్లాలో ఏం జరిగిందో అనేది కూడా ఇప్పటికే పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. కొన్ని ఊర్లకు ఊర్లే తుడిచిపెట్టుకోవడం, చాలా మంది ప్రాణ నష్టం ఉందని చెప్తున్నారు. ఇప్పటికైతే 4 అనే విషయాన్ని డిక్లేర్ చేశారు. చూడాల్సి ఉంది ఎంతమంది కౌంట్ అనేది. ఇది ఈ బఫర్ జోన్, ఈ కుండపోత వర్షం అనేది ఏ మీటర్స్ కన్నా ఎక్కువ పడినట్లయితే దీనిలో బఫర్ జోన్స్ కింద తీసుకొని దీనిలో ఏమంటారు, ఈ క్లైమేట్ చేంజ్ వల్ల మెయిన్గా ఇవన్నీ జరుగుతున్నాయి అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇటువంటి ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అన్నీ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.